అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కంగ్రాచులేషన్స్ టీచర్స్ అందరికీ, సార్ వాళ్ళకి. సార్ ఎప్పుడు అకాడమీ బుక్కులు చదవాలని అంటారు కదా, అన్ని బుక్కులు అకాడమీ బుక్కులే చదివాను, టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా అకాడమీ బుక్కులే చదివాను. మరి పిఐకి ఏం చదవాలి అంటే సార్ ఒక పద్నాలుగు బుక్కులు చూపించిండు, ఆ బుక్లే చదువు అని మా హస్బెండ్ అన్నారు. కానీ PIE Sri Vidya publication book చదివితే అవన్నీ బుక్కులు కవర్ అవుతాయి అని నేను చెప్తే మా ఆయన అవన్నీ బుక్కులు కవర్ అవుతాయి అని నీకు నమ్మకం ఉంటే ఆ బుక్ చదువు, లేదంటే మాత్రం ఖచ్చితంగా అకాడమీ బుక్లే చదువు అని చెప్పారు. సార్ చెప్పారు ఈ బుక్స్ అన్నీ నేను గ్యాదర్ చేసి అన్ని సబ్జెక్టులు మీరు చదవండి, ఓన్లీ PIE మాత్రం నాకు వదిలేయండి అని సార్ చెప్పేవాళ్ళు వీ వీడియోల్లో. అలా ఆ బుక్ చదవడం వల్ల నాకు టెన్కి ఎయిట్ మార్క్స్ ఈ DSC లో ట్వంటీ ఫోర్ DSC లో వచ్చాయి. నెక్స్ట్ సైకాలజీ కూడా థర్టీకి ట్వంటీ నైన్ వచ్చాయి సార్ సార్ వల్లనే, సార్ బుక్స్ వల్లనే. సార్ బుక్కులు నేను జస్ట్ తిరిగేసాను అంతే, చదవలేదు. సార్ క్లాసెస్ మాత్రం బాగా విన్నాను, ఒకటికి రెండు సార్లు మూడు సార్లు. సార్ ఇంకోటి ఎగ్జామ్ మూమెంట్లో సారు ఫ్రీ క్లాసెస్ పెట్టిండు, అవి కూడా నేను యూజ్ చేసుకున్నాను sir. Thank you, thank you so much అందరికీ. నాకు ఎల్పిటిలో సిక్స్త్ ర్యాంక్ వచ్చింది, వికారాబాద్ జిల్లా, యూపీఎస్ చెన్నారంలో ఇప్పుడు జాబ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎస్జిటిలో కూడా ఫార్టీ వన్ ర్యాంక్ వచ్చింది, అందులో కూడా ఎయిట్ మార్క్స్ పిఐలో, ఇందులో కూడా ఎయిట్ మార్క్స్. నాకు PIE వల్లనే ఎల్పిటి కూడా వచ్చింది sir. Thank you so much sir.